జై తెలంగాణ. సింగిరెడ్డి నాయకత్వం, సింగిరెడ్డి నాయకత్వం. జై కేసీఆర్, జై కేసీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఎవరిది? ఎవరిది?
గతంలో ఎట్లా ఉండే కరెంటు? రెండేళ్ల కింద 24 గంటలు కరెంటు ఉంటుండే. ఇప్పుడు జై కేసీఆర్, జై కేసీఆర్, జై
బీఆర్ఎస్ ఆధ్వర్యంలో నిరంజన్ సార్ ఆదేశాల మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి హామీలు అమలు చేయాలని, ప్రజలకు ఎలాంటి ఇచ్చిన హామీలు నెరవేర్చలేవని వార్డు వార్డు తిరిగి వార్డులో పర్యటన అన్ని వార్డులలో తిరిగి ఆ యొక్క హామీలను అమలు జరపాలని, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసాలను ప్రజలకు విన్నవించాలని ఈ యొక్క భాగంగా ఈ పర్యటనలో భాగంగా ఈరోజు 19వ వార్డులో అన్న రమేష్ గౌడ్ అన్నగారి ఆధ్వర్యంలో ఈరోజు పర్యటన జరుగుతుంది.
ఇది ఆధ్వర్యంలో ఈరోజు వనపర్తి పట్టణంలోని 18వ వార్డు, 19 వార్డులలో టీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు అయిన సందర్భంగా ఈ వార్డులో సమస్యల గురించి కాంగ్రెస్ ప్రభుత్వం ఏమేం పనిచేసిందని ఆ వార్డులలో పర్యటించి ఆ వార్డులో ఉన్న ప్రజలను ప్రత్యేకంగా వాళ్ళ దగ్గర పోయి సమస్యలను అడగడం జరిగింది. అక్కడ ఉన్న ఆ వార్డులో ఉన్న ప్రజలు మాకు టీఆర్ఎస్ గవర్నమెంట్లోనే అన్ని పథకాలు సమృద్ధిగా వచ్చేటివి. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు ఏ లబ్ధి కూడా చేరడం లేదు. ఇండ్ల పథకం, ఇందిరా ఇండ్ల పథకం దాంట్లో అర్హులకు కాకుండా అనర్హులకు రావడం జరిగింది. అదేవిధంగా మహిళలకు 2500 పెన్షన్, 2500 ఇస్తున్నారు, అది కూడా ఇవ్వలేదు. తర్వాత వికలాంగులకు 6000 పెన్షన్ ఇస్తాను, ఇవ్వలేదు. తర్వాత 4000 రూపాయల పెన్షన్లు ఇస్తామని అది కూడా ఇవ్వలేదు. ఇవన్నీ 6 గ్యారంటీల్లో ఏది ఒక్కడుక చక్కగా చేయలేరు. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బోకసు ప్రభుత్వం కాబట్టి రానున్న మున్సిపల్ ఎలక్షన్లలో టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా సరే మేము ఎన్నుకొని అభివృద్ధి కొరకు మేము సహకరించుకుంటామని చెప్పడం జరిగింది. అదేవిధంగా వార్డులో పర్యటించి మేము పట్టణ పార్టీ అధ్యక్షులు రమేష్ గౌడ్ ఆధ్వర్యంలో ఈరోజు 1వ వార్డు నుంచి 33వ వార్డుల వరకు ఏర్పాటు చేయడం ఉంది. ఆ ఏర్పాటులో 18, 19 వార్డుల్లో పర్యటించి విజయవంతంగా ఏర్పాటు చేస్తున్నాము.
వనపర్తి జిల్లా సాధకులు, వనపర్తి అభివృద్ధి ప్రదాత శ్రీ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పట్టణ పార్టీ అధ్యక్షులు రమేష్ గౌడ్ ఆధ్వర్యంలో మున్సిపల్ పరిధిలో గల 33 వార్డులో భాగంగా ఈరోజు 18, 19 వార్డులో ప్రజలకు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీల అమలు ప్రజలకు అందుతుందా లేదా, ప్రజలను ఒకసారి కలిసి రండి అని చెప్పే పిలుపు మేరకు ఈరోజు వార్డులలో పర్యటన చేస్తూ ఉన్నాం. మేము వార్డులలో తిరుగుతూ ఉంటే పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు ఇస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో చెప్పినటువంటి 6 గ్యారంటీల్లో భాగంగా ఏ ఒక్కటి కూడా ప్రజలకు చేరువ లేదు. ఒక ఫ్రీ బస్ తప్ప అన్ని బోగసే అని చెప్పి ప్రజలు గగ్గోలు పెడతా ఉన్నారు. ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఎలిజిబుల్ లిస్టులో ఉన్నటువంటి లబ్ధిదారులను కూడా ఎన్నో కొర్రీలు పెట్టి 400 చదరపు గజాల నుంచి 600 చదరపు గజాలు ఉంటేనే ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని చెప్పి కొర్రీలు పెట్టి లబ్ధిదారులని నానా ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఈరోజు మామూలుగా ప్రజలు గగ్గోలు పెట్టి చాలా బాధపడతా ఉన్నారు. వీళ్ళు ఇందిరమ్మ ఇల్లు మంజూరు అయిందని చెప్పి ఇల్లు ఇప్పి పరుచుకున్నారు, ఇల్లు ఇప్పి పెట్టుకున్నారు. కానీ వీళ్ళు ఇందిరమ్మ ఇల్లుకి ఈ రోజుకు ఒక్కంటే ఒక్కరికి కూడా ఒక బిల్లు రాలేదు. ప్రజలు గందరగోళంలో ఉన్నారు, అయోమయంలో ఉన్నారు, భయాందోళనకు గురవుతా ఉన్నారు. మరి ఈ పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడు మా దగ్గరకు వస్తే వాళ్ళ సంగతి చెప్తామని పేద ప్రజలు, లబ్ధిదారులు చెప్తా ఉన్నారు. ఇలా బోగస్ మాటలు చెప్పి గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఎన్నికలు వస్తుందని చెప్పి రైతు భరోసా అని చెప్పి, వాడు ఎన్నికలు వచ్చిందని చెప్పి రైతు భరోసా ఇచ్చిండు. ఎన్నికలు వచ్చినప్పుడు వాళ్ళకి ఏం చూపెట్టాలో మేము చూపిస్తా అని చెప్పి రైతులు కూడా ఈరోజు వాపోతా ఉన్నారు. అదేవిధంగా ఈ ప్రాంతంలో నల్ల చెరువుని ఎంతో కృషి చేసి వనపర్తి ట్యాంక్ బండుగా అభివృద్ధి చెంది దాన్ని ఎంతో సుందరంగా తీర్చిదిద్దితే, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చినాక చేసింది ఏంటంటే, వాళ్ళు మాకు పంగనామాలు పెట్టేది కాక వాళ్ళు మూడు రంగుల కలర్ తీసుకొచ్చి ఆ చెరువుకు వేసింది తప్ప ఆ చెరువులో ఇంతవరకు ఏం చేసింది లేదని చెప్పి ప్రజలంతలకు ప్రజలే చెప్తా ఉన్నారు. మరి ఇలాంటి బోగస్ మాటలు చెప్పిన కాంగ్రెస్ పార్టీని మరి కళ్ళు తెరిచే విధంగా ప్రజలను సమాయత్తం చేసి మరి వారికి మీరు ఇచ్చినటువంటి హామీలని అమలు పరిచేందుకు ప్రజలతో అందరితో పట్టణం మొత్తం తిరిగిన తర్వాత పేద ప్రజలకు, లబ్ధిదారులకు ఏ విధంగా అయితే పథకాలు రావాలనో వారందరినీ వెంట వేసుకొని జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు కానీ, మున్సిపల్ కార్యాలయాల ముందు కానీ మా పార్టీ శ్రేణులతోటి పేద ప్రజలను పెట్టుకొని ఆందోళన కార్యక్రమాలు చేసి వనపర్తి పట్టణ పేద ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఉంటుందని చెప్పి నిరంజన్ రెడ్డి సార్ ఆదేశాల మేరకు ఈ వార్డు వార్డు పర్యటన చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి, కాంగ్రెస్ పార్టీకి ఈ సందర్భంగా మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఇకనైనా కళ్ళు తెరిచి ఎలాంటి కొర్రీలు లేకుండా ఇస్తామన్నటువంటి 6 గ్యారంటీలని, ఈ ఇందిరమ్మ ఇళ్ళ పథకాలని అన్నిటిని అమలు చేస్తేనే సరే, లేదంటే మేము పేద ప్రజలందరినీ పోగేసుకొని ఆందోళన కార్యక్రమాలు చేయడానికి బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై హింద్, జై తెలంగాణ. నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.